బెర్రర్ నాటుకోడి పులుసు రాగి ముద్ద సంగటి ఆ టేబుల్ పంపించు బెర్రర్ మన హోటల్ కి మరుగుదొడ్లు కడిగేటోళ్ళు వచ్చారు తీసుకెళ్ళు ఏమే మేము నీ కంటికి మరుగుదొడ్లు కడిగేటోళ్ళ కనిపిస్తున్నామా అది మీ వాణ్ణి చూసి చెప్పు అవును మామా నువ్వు అట్లానే ఉన్నావు నువ్వు కూడా మామా సరిపోయారు ఇద్దరు ఎవరు మీరు విఆర్ ఫుడ్ ఇన్స్పెక్టర్స్ మీ హోటల్ లో పాచిపోయిన చికెన్ ఉరికిపోయిన మటన్ అని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అయ్యో సార్ అలాంటిది ఏం లేదు సార్ మేము కొత్తగా హోటల్ పెట్టాం నేను నమ్మను కావాలంటే బిర్యానీ చూడండి సార్ ఈ బిర్యానీ మా ల్యాబ్ కి తీసుకెళ్లి డిఎన్ఏ టెస్ట్లు చేసి అప్పుడు చెప్తాం అలాగే సార్ మార్వేషన్ లో వెళ్ళి బిర్యానీ భలే కొట్టేసాం ఈ ముక్క బానే ఉంది నాకంతా తెలుసురా మీరు దొంగలని వాడికి తెలిసిపోయిందిరా అది సరే గాని ఇక్కడేంటి ఇంత కంపు కొడుతుంది ఇందాక హోటల్లో ఏం పెడుతున్నా అన్నావు పాచిపోయిన చికెను మురికిపోయిన మటను ఇప్పుడు మీరిద్దరు తింటుంది అదే